ఉగాదికి ముందు, శివరాత్రికి ముందు మేము ఎల్లమ్మ తల్లిని కొలుచుకుంటాము. ఫుల్ ప్రాసెస్ విధానం ఈ వీడియోలో చూపిస్తా చూడండి. ఎల్లమ్మ తల్లిని మేము ఇలా చేస్తాం చూడండి. స్టెప్ బై స్టెప్ డీటెయిల్గా చూపెడతా. మనం అప్పుడప్పుడు మర్చిపోతాము, తెలియని వాళ్ళు గిట్ట ఈ వీడియోని చూసి స్టెప్ బై స్టెప్ చూసి ఇంట్లో కూడా ఎల్లమ్మ తల్లిని ఇలా చేసుకోండి. ముందుగా గుడాలని కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. అమ్మవారికి అట్టి చేపల పిండి కూర వండుతారు తప్పకుండా. నువ్వులు వేసి కూర వండుకోవాలి. మళ్ళీ బోనమన్నం వండుకోవాలి పసుపేసి. అన్నం అయిపోయినాక మనం ముందుగానే పూతగంధం తయారు చేసుకోవాలి. బియ్యం నానబోసి వడగట్టి మిక్సీలో కొంచెం పసుపేసి ఈ పూతగంధాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. అలా వీలు కాని వాళ్ళు బియ్యం పిండిలో కాస్త పసుపేసి ఒక 2 గంటలు నానబెట్టుకోండి. నేను చూపెట్టినట్లుగా బొట్లు పెట్టుకోండి. ఒకసారి అమ్మవారి దగ్గర అన్నీ ఉన్నాయో లేవో చూసుకుందాం. పోపయ్యని గుడాలు అమ్మవారికి పోపయ్యకుండానే పెట్టాలి. బోనమన్నం, జాకెట్ పీసు, కుడుక, ఒక ఖర్జూరాలు, పెరుగు, పిండి చేపల కూర. దేవుడి దగ్గర పూజించుడు అయిపోయిన తర్వాత గడప పూజించుకోవాలి. గడప పూజించుకోవడం మాత్రం చాలా ఇంపార్టెంట్. ఎన్ని గడపలు ఉన్నాయో అన్ని గడపలను పూజించుకొని ఈ ఎల్లమ్మ బొట్లు దేవుడి దగ్గర ఎట్లా పెట్టినామో అట్లా గడపకు అటు ఇటు పెట్టుకోవాలి. వెనకట ఇంటి ముందు ఒక దూలం ఉండేది. ఆ దూలానికి కూడా వేపరిళ్ళలు బొట్లు పెట్టి పూజించేటోళ్ళు, పొగ చూపెట్టేటోళ్ళు. ఇప్పుడు మనకు ఆ ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా ఆ పొగ అనేది ఈ గడపల దగ్గరే చూపెడతా. చక్కగా పూజించుకొని దండం పెట్టుకోవాలి. ఇక ఎల్లమ్మ తల్లి దగ్గర దీపం వెలిగించి ఆ దీపానికి పువ్వులు పెట్టి బొట్లు పెట్టాలి. కుంకుమ పసుపు పెట్టి అగరబత్తులు చూపించాలి వెలిగించి. దీపం ధూపం అయిపోయినాక ఇంకా నైవేద్యాలు పెడదాం. 5 పళ్ళు పెట్టుకోవాలి. మనం ఈ గుడాల కోసం నైటే ప్రిపరేషన్ చేసుకోవాలి. 5 రకాల గుడాలు రాత్రిపూట నానబోసుకోవాలి. మనకు పని ఈజీ అయిపోతుంది. మార్నింగ్ ఉడకబెట్టుకుంటే అయిపోతుంది. ఎవరికి వీలుని బట్టి వాళ్ళు 5 రకాలు, 9 రకాలు, 3 రకాలు అట్లా గుడాలు. కళ్ళు శాఖ అమ్మవారికి చాలా ప్రీతికరం. అమ్మవారికి పొగ తప్పకుండా చూపెట్టాలి గుగ్గులం వేసి. కొంతమందికి బాపనెల్లం ఉంటుంది. వాళ్ళు ఈ కోడిని కోయడం, ఈ పిండి చేపల కూర వండడం, అట్టి చేపలు ఇవి చేయరు. మిగతాదంతా ఇంకా సేమ్ ఉంటుంది. చక్కగా ధూపం చూపెట్టిన తర్వాత నీళ్ళు ఆరగించి బెల్లపు శాఖ, పళ్ళు శాఖతోనే అమ్మవారిని మంచిగా దండం పెట్టుకోవాలి. అమ్మవారు చాలా మహిమగల తల్లి. 1 ఇయర్కి ఒకసారి మేము తప్పకుండా చేస్తాం. ఒకవేళ చేయకుంటే ఆ పవర్ అనేది తప్పకుండా తెలిసిపోతుంది. చక్కగా పాలకాయతో దండం పెట్టుకొని తెలిసినట్టుగా చేసినాం తల్లి, తప్పైనా ఒప్పైనా మీరే చూసుకోండి అని మేము మొక్కుకుంటాం. ఇక కోడిని కోసుకోవడమే. కోడిని దండం పెట్టుకొని కోడిని కోసుకుంటాం మేము. పాప ఎల్లమ్మలు మాత్రం ఈ కోడి కోయడం ఇదంతా ప్రాసెస్ ఉండదు. అంతే అండి మనది ఎల్లమ్మ తల్లి మా ఇంట్లో మేము చేసే విధానం ఇదండి. బాయ్ అందరికీ.